Yes, గత అర్ధరాత్రి కాటానగర్ టు ఎర్నాకుళం వెళ్ళేటటువంటి ట్రైన్ ఏదైతే ఉందో ఆ ట్రైన్ అనకాపల్లి దాటిన తర్వాత ఎలమంచిలి రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉండగా ఇంకొక ఐదు నిమిషాల్లో ఎలమంచిలి రైల్వే స్టేషన్ చేరతనిపించగా కొంతమంది ప్యాసింజర్స్ ఆ యొక్క ట్రైన్లో ముఖ్యంగా బీవన్ కోచ్ ఏదైతే ఉందో ఆ బి వన్ కోచ్లో పెట్రోలింగ్ ఏరియా దగ్గర గమనించడం జరిగింది దాంతో పాటుగా అప్పటికే ఈ స్నోక్ కూడా ఫిల్ అవుతూ ఉండింది ఎలర్ట్ అయినటువంటి ప్యాసింజర్స్ గా అక్కడ ఉన్నటువంటి టీటీఈకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది సబ్సిక్వెంట్గా ట్రైన్ ఇక్కడ ఎలమంచిలి రైల్వే స్టేషన్ దగ్గర ఆపడం జరిగింది ఇక్కడ స్టేషన్లో ట్రైన్ ఆగటం వల్ల అప్పటికే ప్యాసింజర్స్ అందరూ ఎలర్ట్ అవటం వల్ల అలాగే ఇక్కడ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి స్టే స్టేషన్ సిబ్బంది అయితేనేమి లోకల్ పోలీస్ అయితేనేమి అందరూ కూడా అలర్ట్గా ఉండటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్యాసింజర్స్ అందరినీ కూడా సేఫ్గా ఇవాక్యువేట్ చేయడానికి దోహదపడింది దానివల్ల మనకి భారీ ప్రాణ నష్టం జరగలేదని చెప్పుకోవచ్చు అయితే అప్పుడు కూడా ట్రైన్లో మనం వన్ కోచ్లో సుందర్ అని చెప్పేసి ఒక ఎల్డర్లీ పర్సన్ సెవెంటీ ఇయర్స్ ఆయన విశాఖపట్నం నుంచి విజయవాడ వెళ్ళడానికి ట్రైన్ ఎక్కడం జరిగింది ఆయన కూడా ఈ తప్పించు ఈ బయటకు వచ్చే ప్రక్రియలో పడిపోయి చనిపోవడం జరిగింది అయితే ఇందులో మనకి ఈ ఫైర్ ఎక్కడైతే ఆరిజిన్ అయిందో ఆ రీజన్స్ ఫర్ దిస్ ఫైర్ అనేది మనం ఇంకా ఇన్వెస్టిగేషన్లో నిర్ధారించాల్సి ఉంది ఇప్పటికే మనకి వైజాగ్ నుంచి ఎఫ్ఎస్ఎల్ టీమ్స్ రావడం జరిగింది అలాగే స్టేట్ హెడ్ క్వార్టర్స్ నుంచి కూడా ఆ హెడ్ క్వార్టర్స్ టీమ్స్ కూడా ఇక్కడ వస్తున్నాయి దానికి తోట మనకి మెయిన్ బి వన్ కాకుండా దానికి ఆనుకున్నటువంటి ఎం టూ భోగి ఏదైతే ఉందో అందులో కూడా ఫైర్ స్ప్రెడ్ అయింది సో టోటల్ రెండిట్లోని కలిపి మొత్తం నూట యాభై ఎనిమిది మంది ప్యాసింజర్స్ ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది అందులో మనము ఈ అనే పెద్దాయని చనిపోవడం జరిగింది మిగిలిన వాళ్ళంతా కూడా సేఫ్ గా ఉన్నారు అయితే కొంతవరకు ప్యాసింజర్స్ సంబంధించినటువంటి లగేజ్ కూడా ట్రైన్స్ లో డ్యామేజ్ అవడానికి గమనించడం జరిగింది ఇకపోతే ఎం టూ గోజీలో కొన్ని సీసీ ఫుటేజ్ సీసీ కెమెరాస్ ఉన్నాయి అయితే సీసీ కెమెరాస్ ఈ వేడి వల్ల ఎక్స్టర్నల్ గా చూస్తుంటే మనకి మెల్ట్ అయిపోయి ఉన్నాయి సో దాంట్లో ఉన్నటువంటి స్టోరేజ్ డివైసెస్ లో ఉన్నటువంటి డేటాని రిట్రీవ్ చేయడం కోసం మనము ప్రయత్నించడం జరుగుతుంది అలాగే ఇక్కడ ఎవరైతే ఈ ప్యాసింజర్స్ స్టాండ్ అయి ఉన్నారో వారందరినీ కూడా ఇక్కడి నుంచి మళ్ళీ వాళ్ళకి బస్సెస్ ఏర్పాటు చేసి చామల్ చేర్చి అక్కడ మళ్ళీ వాళ్ళ ప్రయాణాన్ని కంటిన్యూ చేసే రకంగా రైల్వే అథారిటీస్ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది